యెషయా గ్రంథంలో చెప్పాడు కదా, విశ్వసించువాడు కలవరపడడు, కలవరపడేవాడు విశ్వసించట్లేదు. అయిపోయే. విశ్వసించేవాడు కలవరపడడంటే విశ్వాసం ఉంచనివాడు కలవరపడుతున్నాడు. అప్పుడు కలవరపడేవాడు ఎవరు? కీడును ఎదిరించేవాడు ఎవరు? కీడును ఎదురు చూసేవాడు ఎవరు? కీడును పలికేవాడు ఎవరు? చూడు ఎటుపోతుందో వ్యవహారం. కాబట్టి విశ్వాసమునకు కర్త దాన్ని కొనసాగించేవాడైన యేసు వైపు చూస్తూ శత్రువు నీ ముందుకు తీసుకొచ్చే ప్రతికూలతలు, సమస్యలు, బాధలు, రోగాలు, ఇరుకులు, ఇబ్బందులు, కలతలు, ఆత్మీయ జీవితంలో కూడా దిగజారిన స్థితి. నేనేందో ఒకప్పుడు అట్లా ఉండేవాడిని, ఇట్లా అయిపోయాను, ఏందో ఇంకా దిగజారేటట్టున్నాను, ఏందో నేనేందో దిగజారిపోతున్నాను, ఒకప్పుడు అట్లా ఉండేదాన్ని ఇట్లా అయిపోయాను, ఏందో ఇంకా దిగజారిపోయేటట్టున్నాను, ఏందో ఇంకా బలహీనమయ్యేటట్టున్నాను, నేను ఇంకేందో లేచేటట్టు నేను కనపట్లే. అయ్యే జరుగుతాయి. ఎందుకంటే నువ్వు అది నమ్ముతున్నావు. కానీ దేవుని బట్టి నువ్వేం నమ్మాలి? దేవుని బట్టి నువ్వేం నమ్మాలి? ఆయన రక్తము చేత నన్ను విమోచించాడు. ఆయన నాకు తోడై ఉంటానని వాగ్దానం చేశాడు. యుగ సమాప్తి వరకు సదాకాలం నేను మీతో కూడా ఉన్నాను అని వాగ్దానం చేశాడు. లోకములో ఉన్నవానికంటే మీలో ఉన్నవాడు బలవంతుడు అని వాగ్దానం చేశాడు. నీకు సమాధానము కలుగునుగాక అని ఆశీర్వదించాడు. నిన్ను ఆశీర్వాదమునకు వారసునిగా, వారసురాలిగా చేశాను అని ఆయన నాతో మాట్లాడాడు. అనేక జనములకు దీవెనగా నిన్ను చేస్తానని మాట్లాడాడు. నిశ్చయముగా నిన్ను స్వస్థపరుస్తానని మాట్లాడాడు. నీ శ్రమలన్నీ నీకు దీవెనలుగా మారతాయని మాట్లాడాడు. ఈరోజు నీవు ఎదురు చూస్తున్న, అనుభవిస్తున్నటువంటి కలతలని, ఈ శ్రమల్ని, వేదనల్ని, కన్నీళ్ళన్నిటినీ నీకు దీవెనలుగా మారుస్తానని సెలవిచ్చాడు. నేడు నీవు చూచుచున్న ఐగుప్తీయుల్ని ఇక ఎన్నడూ చూడవు. నేడు నీవు తరమబడుతున్నావు, తరమబడుతున్నావు. నిన్ను తరుము వారిని ఇక నీవు చూడవు అని నాకు మాట్లాడాడు. శుభప్రదమైన నిరీక్షణ నాకు ఇచ్చాడు. దీవెన దీవెనల నా వర్షము నా మీద కుమ్మరించాడు. ఒక్కసారంటే ఒక్కసారైనా ప్రభు నన్ను గూర్చి కీడు పలికాడా? భయపడకో నేనున్నాను నీకన్నాడు. కలవరపడకు నేనున్నాను నీకన్నాడు. నా దేవుడు ఉన్నాడు. ఈరోజు నేను ఇట్లా ప్రతికూలతలో ఉండొచ్చు, కానీ నా దేవుడు నిశ్చయముగా నన్ను బాగు చేస్తాడు, నిలబెడతాడు, సవాల్కరంగా ఆశీర్వదిస్తాడు, నన్ను సమృద్ధితో నింపుతాడు.
అన్ని విధాలా నాకు తోడై ఉన్నాడు, నాకు మేలు చేస్తాడు. శత్రువా నా మీద అతిశయపడద్దు, నేను కింద పడినా నన్ను తిరిగి లేపి నిలబెట్టగల సమర్థుడు నా దేవుడు. నేను ఇప్పుడు బలహీనుడనైనా బలహీనురాలనైనా ఆయన నన్ను బలపరిచి వాడుకోగల దేవుడు. నేను నా దేవుణ్ణి నమ్ముతా, నేను ఆయన మీదే ఆనుకుంటా, నిన్ను నమ్మను. నువ్వు పెట్టే భయాలకు లక్ష్య పెట్టను. నువ్వేదన్నా నాకు నష్టం కలిగించాలని చూసినా ఆ నష్టం కూడా నాకు లాభంగా మార్చే దేవుడు రా నా దేవుడు. హల్లెలూయా. నా దీపమును వెలిగించువాడు
నా చీకటిని
వెలుగుగా చేయును. నా దీపమును వెలిగించువాడు నా చీకటిని వెలుగుగా చేయును. జలరాశుల నుండి
బలమైన చేతితో,
జలరాశుల నుండి బలమైన చేతితో వెలుపల చేర్చిన బలమైన దేవా, వెలుపల చేర్చిన బలమైన దేవా, యెహోవా నా బలమా, యథార్థమైనది
నీ మార్గం, పరిపూర్ణమైనది నీ మార్గం
యెహోవా. హల్లెలూయా. నా జీవితంలో వెలుగు లేదు, నెమ్మది లేదు, నా బ్రతుకంతా చీకటైపోయింది, నా బ్రతుకంతా అంధకారం అయిపోయింది. సంవత్సరాలుగా ఒకటే స్థితిలో ఉన్నాను, సంవత్సరాలుగా ఒకటే పరిస్థితుల్లో ఉన్నాను, సంవత్సరాలుగా ఒకే అనుభవంలో ఉన్నాను, ఒకే పొజిషన్లో నడుస్తూ ఉన్నాను. అంటే దేవుని బట్టి నేను చెప్తున్నాను, ఒకే నడతలో, ఒకే అనుభవంలో, ఒకే స్థితిలో కాదు, ఒక టర్నింగ్, ఒక మలుపు తిప్పుతాడు. తిప్పడం నీకెవడు చెప్పాడు? వాడి సంగతి చెప్పు నాకు. తిప్పడం ఎవడు చెప్పాడు నీకు? నీ పరిస్థితి మారదని నీకు ఎవడు చెబుతున్నాడు? ఆ చెవులో నీకు చెబుతున్నాడు ఎవడు? వాడు రాక్షసుడు వాడే. నీ పరిస్థితి ఇంతే, నీ పరిస్థితి మారదని నీకు ఎవడు చెబుతున్నాడు? వాడిని దన్ను ముందు. పోరా సైతానా, దేవుడు నాకు చెప్పడం మారదని. మార్చువాడు నా దేవుడు, నన్ను నిలబెట్టువాడు నా యేసు.
నన్ను చక్కబెట్టువాడు నా ప్రభు. తన రక్తం పెట్టాడు రా నా కోసం, ప్రాణం మొత్తం నిలువున ధారపోశాడు నా కోసం. అంత ప్రేమించేవాడు నన్ను వదులుతాడంట్రా లూసీ, నువ్వు పోరా ఇక నోరు మూసి అని పంపించాలా. దేవునికి స్తోత్రం. అలా నేను చెప్పినప్పుడే ఛార్జింగ్ బాగానే ఉంటుంది, తర్వాత మళ్ళీ మరుసటి రోజుకి దిగిపోతుంది. అది ఇప్పుడు వచ్చిన బాధ. చెప్పినప్పుడే నిజమే కదా, అసలు ఏంది ఇట్లా దరిద్రంగా అయిపోయావు ఏంది మనం అనిపిస్తుందా? మరుసటి రోజుకి మళ్ళీ ఎప్పుడు కాలు ఇట్టి అన్నట్టు అయిపోతుంది బతుకు. అదే మార్పు చెందాలి, అదే మార్పు చెందాలి. గాఢాంధకారపు లోయలలో నేను సంచరించిన దేనికి భయపడను. గాఢాంధ
గాఢంధకారపు
లోయలలో నేను సంచరించిన దేనికి భయపడను. నీ దుడ్డు కర్రయు నీ దండమును అనుదినం అనుక్షణం కాపాడునే. నీ దుడ్డు కర్రయు నీ దండమును అనుదినం అనుక్షణం కాపాడునే.
ఆనందమే పరమానందమే ఆశ్రయపురమైన యేసయ్యా నీలో ఆనందమే పరమానందమే ఆశ్రయపురమైన యేసయ్యా నీలో ఆపత్కాలములన్నిటిలో ఆదరించిన అక్షయుడా నీకే స్తోత్రము.
నిజంగా ఆనందంగా పాడండి, ఆనందంగా పాడండి. ఏడుపు మొఖం వేసుకొని ఏడుతా పాడవాకండి, ఆనందంగా పాడండి. అట్లా నవ్వుతా. పరమానందమే. అది నీ పని అయిపోయింది అనుకున్న వాళ్ళ ముందు నిన్ను సవాలుగా నిలబెడతాడు. నీ పని అయిపోయింది అనుకున్న వాళ్ళ పని అయిపోయింది. నీ పని అయిపోయింది అనుకున్న వాళ్ళ ముందు నిన్ను సవాలుగా నిలబెడతాడు.
ఆపత్కాలములన్నిటిలో ఆదరించిన అక్షయుడా నీకే స్తోత్రము.
నీ తలనెత్తువాడై ఉన్నాడు. దీవెనకు, ఆశీర్వాదానికి, శుభప్రదమైన నిరీక్షణకు నిన్ను పిలిచాడు.
ఆపత్కాలములన్నిటిలో ఆదరించిన అక్షయుడా నీకే స్తోత్రము.
హల్లెలూయా. నా శత్రువుల ఎదుటే నీవు నాకు విందును సిద్ధము చేశావు.
ఎదుటే
నా శత్రువుల ఎదుటే నీవు నాకు విందును సిద్ధము చేశావు. నీతో నేను నీ మందిరములో
నివాసము చేసెద చిరకాలము. నీతో నేను నీ మందిరములో నివాసము చేసెద చిరకాలము. ఆనందమే పరమానందమే ఆశ్రయపురమైన యేసయ్యా నీలో.
వాడు.